నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi Astrology Center. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. పసుమర్తి ఆస్ట్రాలజీ సెంటర్ గత మూడు నాలుగు సంవత్సరాలుగా ఆన్లైన్ కన్సల్టేషన్ సేవలు అనేది అందిస్తూ ఉన్నది. ఇండియాలో వారు కానివ్వండి, అమెరికా, కెనడా వారు కూడా దీన్ని సేవల్ని వినియోగించుకుంటున్నారు. కాబట్టి ఆఫ్లైన్ సర్వీసెస్ కూడా స్టార్ట్ చేయాలని హైదరాబాద్లో స్టార్ట్ చేయడం జరిగింది, మోహన్ నగర్ కొత్తపేటలో. కాబట్టి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నవారు జ్యోతిష్యపరమైన సేవలు, వాస్తుపరమైన సేవలు కూడా వినియోగించుకోవచ్చు. అలాగే వివాహ పొంతన, ఇటువంటి జ్యోతిష్యపరమైన అంశాలన్నీ కూడా లగ్నం నుంచి ద్వాదశ భావాల వరకు ఉన్న అంశాలన్నింటినీ కూడా తెలుసుకోవచ్చు. వ్యక్తిగత జాతక పరిశీలన అనేది చేసుకోవచ్చు అని మనం ఆ సేవలు అనేది ప్రారంభించడం జరిగింది. కాబట్టి మీ మీకు కానీ మీ శ్రేయోభిలాషులకి కానీ బంధుమిత్రులకు కానీ కూడా ఈ సేవలు వినియోగించుకోవచ్చు. మనము గత కొన్ని వీడియోలుగా జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా అప్రకాశక గ్రహాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. గత వీడియోలో మనం మాంది గ్రహం గురించి తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఈ వీడియోలో గుళిక గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇవి కూడా అంతే, గుళిక గ్రహము, గుళికుడు అంటారు, గుళిక. ఇవి కూడా మనకి వ్యక్తిగత జాతకం రాసినప్పుడు మనకి ఇవి అక్కడ మనం రాయము రాశి చక్రంలో. అలాగే సాఫ్ట్వేర్లో కూడా కొన్ని సాఫ్ట్వేర్స్లో ఉండవు, కొన్ని కొన్ని సాఫ్ట్వేర్స్లోనే ఇవి సపరేట్గా ఇవ్వటం కూడా జరుగుతుంది. ఏ డిగ్రీలో ఏ భావంలో ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఎవరితో కలిసి ఉన్నాయి అని చెప్పని. సో దాన్ని బట్టే వీటి ఫలితాలు అనేవి ఆధారపడి ఉంటాయి. మిగతా గ్రహాలు, తక్కిన గ్రహాలు మనకి ఎలా అయితే రాహుకేతువులతో రవితో కలిసినప్పుడు గ్రహ ఫలితాలు ఉంటాయో, వీటితో కలిసినప్పుడు కూడా అటువంటి ఫలితాలు అనేవి మనకి ఉంటూ ఉంటాయి. ఎక్కువగా ఇవన్నీ కూడా పాపగ్రహాలే కాబట్టి రవికి ఉపగ్రహాలుగా ఉంటాయి. మనం ఒక వీడియో చేసుకున్నాం, ఈ వీడియో ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి ఇవి ఏమేం చేయాలి అని, రవి ఉన్న డిగ్రీ నుంచి మనము ఎలా క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్ళాలి అని. సో దాన్ని ఒకసారి చూసినట్టయితే మనకి జన్మ జాతకంలో ఎక్కడెక్కడ ఈ గ్రహాలు పడతాయి అనే విషయాన్ని కూడా మనము తెలుసుకోవచ్చు. అలాగే ఈ మాంది గ్రహము లగ్న భావం నుంచి కూడా ద్వాదశ భావాల్లో మనకి ఉన్నప్పుడు గుళికుడు, మాంది లాస్ట్ వీడియోలో మనం చెప్పుకున్నాం. ఈ వీడియోలో మనము గుళిక గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా లగ్నంలో ఉన్నచో జాతకుడు అనేక రోగాలతో బాధపడుతూ ఉంటాడు. మనం అనుకుంటూ ఉంటాం లగ్నాధిపతి బాగానే ఉన్నాడు, అలాగే లగ్నంలో ఉన్న గ్రహము బాగానే ఉంది, ఎందువల్ల అని చెప్పని. కానీ ఈ అప్రకాశక గ్రహాలు కూడా వీటి ఇంపాక్ట్ అనేది ఉంటూ ఉంటుంది.
అనేక పాపములు చేయవాడు, మంచి సలహాలు అనేవి వినరు, మూర్ఖత్వంగా ఉంటారు. మనం చూసినట్టయితే అక్కడ రాశి చార్ట్లో ఒక రకంగా ఉంటుంది, కానీ ఫలితాలు అనేవి వేరుగా ఉంటాయి. అలాగే మూర్ఖ లక్షణాలు, కామాసక్తుడు, ఒకటి చెప్పి మరొకటి చేసే స్వభావం అనేది వీరికి ఉంటుంది. మందబుద్ధి కూడా ఉంటుంది. దుష్టకర్మలు చేయుటలో తెగింపు, వెనకాడటం అనేది ఉండదు. అనేక కష్టాలు, సుఖాలు అనేవి వీరికి ఉండవు. కష్ట కష్టాలు కష్టాలు అనేవి వీరికి ఎక్కువగా ఉంటాయి. దుఃఖాలు అనేవి ఎక్కువగా అనుభవిస్తూ ఉంటారు అని మనము చెప్పవచ్చు. అలాగే లగ్నంలో గుళికుడు ఉన్నప్పుడు నేత్ర రోగాలు, నేత్రానికి సంబంధించిన రోగాలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుంది. బుద్ధిమాంద్యం కూడా వీరు కలిగి ఉంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే ద్వితీయంలో గుళికుడు ఉన్నచో జాతకుడు అంద విహీనంగా ఉంటారు, చూడటానికే భయభ్రాంతులు కలిపేటట్టుగా ఉంటారు అని మనం చెప్పవచ్చు. ఒక కురూపిలాగా, వికృతమైన రూపంలాగా కొంత ఉంటారు. ఉన్నా కూడా కొంత వాళ్ళు సరైన మెయింటెనెన్స్ అనేది చేసుకోకుండా ఏదో ఉన్నాంలే అన్నట్టుగా ఉంటూ ఉంటారు. కాబట్టి అలా కనబడతారు. చెడు వ్యసనాలు, అలవాట్లు ఉంటాయి. ఎక్కువగా దారిద్ర్యంతో బాధపడుతూ ఉంటారు అని మనం కూడా చెప్పవచ్చు. అనేక దుఃఖములతో పీడిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ తృతీయంలో కొంత పర్వాలేదు అని మనం చెప్పుకున్నాం. అంటే మనం పాపగ్రహాలు తృతీయము, షష్టము, అలాగే లాభస్థానంలో ఉన్నప్పుడు కొంత మనకి ఇబ్బందులు అనేవి ఉండవు. కొంత ఫలితం అనేది మంచిగా ఉండే అవకాశం ఉంటుంది ట్రాన్సిట్లో అని చెప్పుకున్నాం. అవి ఏవైనా సరే. అలాగే గుళికుడు తృతీయంలో ఉన్నప్పుడు అందమైన శరీరము, మంచి రూపము, ఆకర్షణ అనేది కలుగుతుంది. అలాగే ఇక్కడ కొంచెం పుణ్యకార్యాలు, అలాగే మంచి పనులు చేయాలన్న ఆసక్తి కలుగుతుంది. సాధు సజ్జనులను అభిమానించటము, వాళ్ళకి సన్మానాలు చేయటము అనేది కూడా జరుగుతుంది. అలాగే రాజుల నుంచి, ఇప్పుడంటే రాజులు లేరు కాబట్టి పై ఆఫీసర్ల నుంచి, అధికారుల నుంచి, సంఘంలోని గొప్ప గొప్ప వారి దగ్గర నుంచి సన్మానాలు అనేవి పొందుతాడు అని చెప్పని మనము చెప్పవచ్చు. అలాగే ఈ సోదర స్థానంలో ఉన్నప్పుడు సోదరులకు కొంత ఇబ్బంది కలుగుతుంది. ఇదొక ఇబ్బందికరమైన అంశం. ఇక్కడ చతుర్థ స్థానంలో గుళికుడు ఉండగా జన్మించినప్పుడు వాడికి రోగాలు ఉంటాయి. ఆ రోగాలతో బాధపడుతూ ఉంటారు. జీవితంలో సుఖం అనేది కొంచెం తక్కువగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. పాప చింతన, పాపకార్యాలందు ఆసక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. వాత పిత్త రోగాలతో బాధపడుతూ ఉంటారు. స్నేహితులు లేనివారు మనం చూస్తూ ఉంటాం. పక్క ఇంట్లో ఉన్నవారు కూడా ఈ అపార్ట్మెంట్స్ వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయింది. ఈ పక్క అపార్ట్మెంట్లో ఎవడున్నారో కూడా తెలియదు. ఆఫీస్కి వెళ్తారు, వచ్చేస్తారు, ఇంట్లో కూర్చుంటారు, అంతే. టీవీ చూడటం లేదా ఏదో కాలక్షేపం చేసుకోవటం, వాళ్ళు వాళ్ళు ఉంటారు తప్పితే ఫ్రెండ్స్ అనేది చాలా తక్కువ ఉంటారు కొంత కొంతమందికి. అలాగే జీవిత చరమాంకంలో అనేక రోగాలు పడి మంచంలో పడి కాలం చేయటం అనేది జరుగుతూ ఉంటుంది. మనం చెప్పుకున్నాం, ఈ అపకాశక గ్రహాలన్నీ కూడా మనకి అంత్యకాలంలో ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అని. పంచమ స్థానంలో గుళిక గ్రహం ఉంటే ధనం అనేది లేకపోవటము, అల్పాయుషు, తక్కువ బుద్ధి, నీచ స్వభావం, ఒక్కొక్కసారి సంతానం కూడా లేకపోవటం, నపుంసకత్వం అనేది కూడా రావటం అనేది జరుగుతుంది.
అలాగే భార్య చేత విడిచిపెట్టడం అనేది కూడా జరుగుతుంది. అన్య స్త్రీలను ఆశ్రయించటం. ఇక్కడ ఇటువంటి ఇబ్బందులు అంటే ఈ సంతానపరమైన సమస్యలు ఉన్నప్పుడు వీరు కొంత విడి ఎడబాటు రావటం, విడిపోవటం కూడా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. వీటికి ఇన్ని కష్టాలు పడుతున్నప్పుడు దీని నుంచి బయటికి రావటానికి భగవంతుడిని పట్టుకుని పూజించటం పోయి ఆ భగవంతుడిని మీరు తిట్టడం అనేది జరుగుతూ ఉంటుంది, నిందించటం అనేది కూడా ఉంటుంది. అలాగే షష్ఠ స్థానంలో గుళికుడు ఉన్నప్పుడు కూడా వీరికి శత్రువులు లేనివాడుగా ఉంటాడు. మంచి పుష్టిగల శరీరము, దృఢమైన ఆరోగ్యం అనేది ఉంటుంది. తేజోవంతుడు, అందరికీ కూడా మంచివారుగా అనుకూలంగా నడుచుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంట్లో కుటుంబ సభ్యులు కూడా వీరిని ఇష్టపడటం జరుగుతుంది. భార్య, పిల్లలు వీరంతా కూడా ఎంతో ఆప్యాయతగా ప్రేమగా ఉంటూ ఉంటారు. ఇలా నమ్మిన మిత్రులు, బంధువులు దృఢంగా అందరూ కూడా వీరి మంచిని కోరుకుంటారు. సత్సంతానం కలుగుతుంది అని మనకి చెప్పవచ్చు. కాబట్టి గుళికుడు ఇక్కడ మూడులో ఉన్నప్పుడు, ఆరులో ఉన్నప్పుడు కూడా మంచిగానే ఉంటుంది. సప్తమ స్థానంలో గుళికుడు ఉన్నప్పుడు ఇక్కడ భార్యకు, స్త్రీలకు ఎదురు చెప్పలేని వారు, వారికి వసుడు అయ్యేవారు అనేది కూడా ఇక్కడ మనకి చెప్తోంది. సప్త సప్తమంలో ఉన్నప్పుడు ఈ రకమైన ఇబ్బంది సమాజంలో వాళ్ళతోనూ అలాగే మన ఆపోజిట్ జెండర్తోనూ కూడా ఇబ్బందిగా ఉంటుంది. వైవాహిక జీవితంలో స్త్రీకి వసుడుగా అవుతాడు. అలాగే వేశ్య వృత్తులతో, వేశ్య స్త్రీలతో, వీళ్ళతో పరిచయాలు అనేవి కూడా ఉంటాయి. వారి వ్యాపారం కూడా వీరు చేస్తూ ఉంటారు అని మనం చెప్పవచ్చు. అలాగే స్నేహితుల్ని విడిచిపెట్టి ఒక్కళ్ళే ఉండటం, భార్యతో విడిపోవటము, అలాగే సంపదలు దూరం అవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఒక్కొక్కసారి రెండు మూడు వివాహాలు కూడా జరిగే అవకాశం అనేది కూడా ఉంటుంది. మనము సప్తమాధిపతితో పాటు కూడా సప్తమ భావంలో ఉన్న గ్రహాన్ని కూడా మనం చూడాలి. అలాగే సప్తమ భావాధిపతితో ఎవరెవరు కలిసి ఉన్నారు అనేది కూడా మనము పరీక్ష చేసుకోవాలి వివాహ సమయంలో. అలాగే అష్టమ స్థానంలో గుళికుడు ఉన్నప్పుడు నిత్యము కూడా వీరు ఇబ్బందులు, డబ్బులు లేకపోవటము, ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటారు. ధనానికి ఎక్కువగా దారిద్ర బాధను అనుభవిస్తూ ఉంటారు. క్రూర స్వభావం కలిగి ఉంటారు, రోషం కలిగి ఉంటారు, దయాదాక్షిణ్యాలు అనేవి లేకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. అష్టమంలో గుళికుడున్న జాతకుడు కొంత పొట్టిగా ఉండటము, మరిగుజ్జుగా ఉండటం, సాధారణ హైట్ కంటే కూడా వీరు అలా ఉండటం అనేది జరుగుతుంది. అలాగే నవమ స్థానంలో గుళికుడు ఉంటే ఇక్కడ కూడా అనేక కష్ట నష్టాలని అనుభవిస్తూ ఉంటాడు. కృషించిన శరీరం ఉంటుంది. ఎక్కువగా దయాదాక్షిణ్యాలు అనేవి లేకపోవడము, లోభగుణము, సోమరితనము ఇవన్నీ కూడా ఉంటాయి అని మనకి చెప్పబడింది. అలాగే దశమంలో కేంద్రంలో ఇక్కడ ఉన్నప్పుడు జు గుళికుడు ఉన్నట్టయితే ఇక్కడ పురుష సంతానం కలుగుతుంది అని మనకి చెప్పబడింది. అదృష్టం కూడా కొంత కలిసి వస్తుంది. అనేక సుఖాలని అనుభవిస్తారు. భోగి ఆనందాలు, కష్ట నష్టాలు కూడా ఉంటాయి అని మనకి చెప్పటం జరుగుతోంది. ధార్మికుడు, ఆశ్రితులను రక్షించువాడు, సుఖవంతుడగును, జ్ఞానసిద్ధిని కలిగి సమాధ స్థితిని కలుగుతాడు అని చెప్పని మనకి ఇక్కడ మిక్స్డ్ రిజల్ట్ అనేది ఇవ్వటం జరుగుతోంది.
అలాగే లాభస్థానంలో గుళికుడున్న జాతకుడు మంచి భార్యను లేదా స్త్రీ మంచి భర్తను పొందుతుంది. వారిద్దరూ కూడా అన్యోన్యంగా ఉంటారు. అలాగే ప్రజా ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతులు, బంధువుల్లో మంచి పేరు ప్రఖ్యాతులు, ఆశ్రితులకు సహాయం చేసేవాడు. ఇప్పుడు చక్రవర్తులు మహారాజులు లేరు, కానీ అప్పుడు మనకు శాస్త్రంలో అప్పుడు శతాబ్దాల కిందటి కాబట్టి అది ఉంది. సమాజంలో పేరు ప్రఖ్యాతులు, తన పైవారి దగ్గర మన్ననలు పొందటం, మంచి పేరు ప్రఖ్యాతులు అనేవి పొందుతారు అని మనకి ఇక్కడ చెప్పబడింది. అలాగే ద్వాదశ స్థానంలో ఉన్నప్పుడు గుళికుడు జాతకుడు నీచకర్మలు చేయుడవాడు, అనేక పాపములు చేసేవాడు, బద్ధకం, స్వప్రయత్నం చేయకపోవటము, అంగవిహీనుడుగా ఉండటము, దురదృష్టవంతుడు, నీచులతో ఎక్కువగా సహవాసం చేయటం అనేది కూడా ఉంటుంది. వారితో తిరగటం, వారితో మాట్లాడటం, ఇటువన్నీ అన్నీ కూడా మనకి ఇక్కడ ఉంటూ ఉంటాయి. ఇక్కడ మనకి గుళికునికి కుంభం స్వక్షేత్రము, వృషభం ఉచ్చరాశి, వృశ్చికం నీచరాశి నీచరాశి. కాబట్టి గుళికుడు సూర్యునితో కూడా గూడి ఉన్న తండ్రిని ద్వేషించువాడు, చంద్రునితో కలిసి ఉన్న తల్లిని ద్వేషించువాడు, కుజునితో ఉంటే సోదరులతో, బుధునితో ఉంటే కాస్త ఉన్మాదము, గురునితో ఉంటే కనుక విద్యలు అవి ఏవి లేకపోవటము, ఎక్కువగా పాషాణం లాగా ఇలా ఉంటూ ఉంటుంది. శుక్రునితో కలిస్తే స్త్రీల చేత ఎక్కువ పరాభవం, నీచ స్త్రీలకు దగ్గర అవటము, ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఉపగ్రహములతో కూడుకున్న ఇలాంటి అప అంటే ఎక్కువగా చెడ్డ ఫలితాలే ఎక్కువగా ఉంటాయి అని మనము చెప్పవచ్చు. వీటికి కొంత శాంతి పరిహారం చేసుకోవటం అనేది మంచిది. ఏ గ్రహంతో కలిసి ఉంది, ఏ రాశిలో ఉన్నారు, ఏమిటి, వాటికి సంబంధించింది నవగ్రహ శాంతి చేసుకున్నట్టయితే కొంత వీరికి మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి. కొంతమంది అడగటం అనేది జరిగింది, ఈ అప్రకాశ గ్రహాల గురించి కూడా కొంత తెలుసుకున్నట్టయితే బాగుంటుంది అని. వీటి గురించి మనం వీడియోలు కూడా ఏ ఏ భావాల్లో ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలు మనం చేసుకోవటం జరుగుతుంది. నమస్కారం.